ఈరోజే శుక్రవారం, అతిపెద్ద పౌర్ణమి, పాల్గొన పౌర్ణమి, హోలీ పౌర్ణమి. ఈరోజు గ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఈ గ్రహణం మనకు కనిపించదు, కానీ గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఈరోజు రాత్రి ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పును అక్కడ పెడితే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. సంవత్సరంలో మొత్తం పన్నెండు పౌర్ణమిలు వస్తాయి. ఆ పన్నెండు పౌర్ణమిలలో ఈ పౌర్ణమి అతీత శక్తులు కలిగిన పౌర్ణమి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. చాలా అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు ఎంత ధనం కావాలని కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది. మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది సంపాదించిన ధనం చేతిలో నిలబడటం లేదని, ఖర్చయిపోతూ ఉందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అర్జెంటుగా ఏదో ఒక అవసరం వచ్చి ధనమంతా ఖర్చయిపోతుంది. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యం పాడవటం వలన లేదా వేరే ఏదో ఒక కారణం వలన సంపాదించిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నాయని బాధపడేవారు, ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం వస్తాయి. ఈ రోజుల్లో అందరినీ బాధిస్తున్న సమస్య ఏదైనా ఉంది అంటే అది అప్పుల సమస్య. అప్పుల వలన చాలామంది ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటూ ఉన్నారు. అవమానాలను ఎదుర్కొంటూ బ్రతుకుతూ ఉంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారు చక్కగా ఈ పౌర్ణమి రోజు ఉప్పు పరిహారం చేయండి. ఖచ్చితంగా వారం తిరిగేలోపు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవటం వలన మీ ఇంటికి ఎవరైనా దిష్టి పెడితే ఆ దిష్టి కూడా తొలగిపోతుంది. అలాగే చెడు ప్రయోగాలు అం పని చేయవు. అంతేకాదు, ఏ పని చేస్తే ఆ పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, ఎందుకంటే గ్రహణంతో కలిసి వస్తుంది. ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. ఉప్పుతో పరిహారాలు చేస్తే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే తరతరాలకు తరగని ఆస్తులు వస్తాయి. అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని ఈ రోజు రాత్రి సమయంలో అంటే ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. అలా చేయటం వలన అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే పరిహారాలకు మన ఇంట్లో ఉన్న ఉప్పును వాడకుండా కొత్తగా ఉన్న ఉప్పు తెచ్చుకున్న ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ఈరోజు పగటిపూట ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకొని రాత్రికి ఈ ప్యాకెట్లోని ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, పౌర్ణమి రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవటం వలన దరిద్రాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈరోజు మీరు పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక ఉప్పు ప్యాకెట్ను అంటే గల్లులుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోవచ్చు. అసలు పరిహారం ఎలా చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో చక్కగా ఒక మట్టి పాత్రను కానీ లేదా స్టీల్ పాత్రను కానీ రాగి పాత్రను కానీ తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో నిండుగా గల్లులుప్పును వేయండి. ఎందుకంటే గల్లులుప్పుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. ధన సమస్యలను, అప్పుల బాధలను, చెడు బాధలను, చెడు శక్తులను తొలగించే పవర్ ఉంటుంది ఉప్పుకి. కనుక ముందు ఏదో ఒక బౌల్ని తీసుకుని ఆ బౌల్లో ఉప్పును వేయండి. ఆ బౌల్లో నిండుగా ఉప్పును పోయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద ఏడు లవంగాలను పెట్టండి. లవంగాలే ఎందుకు పెట్టాలి అంటే లవంగాలకు ధన సమస్యలను, మన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి లవంగాలకు ఉంటుంది. అలాగే మనశ్శాంతిని కలిగించే శక్తి లవంగాలకు ఉంది. లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కనుక ఏడు లవంగాలను ఉప్పు మీద పెట్టండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. పరిహారాలకు ఎప్పుడైనా పసుపు రంగు నిమ్మకాయను మాత్రమే వాడాలి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను ఉప్పు మీద పెట్టండి. ఈ నిమ్మకాయ ముక్కల మీద కొంచెం పసుపును, కొంచెం కుంకుమను చల్లండి. నిమ్మకాయ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇలా ఉప్పు, లవంగాలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత బౌల్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూలన లేదా హాల్లో ఒక మూలన కానీ లేదా బెడ్రూమ్లో ఒక మూలన కానీ పెట్టుకోండి. ఇలా ఈ మూడు గదుల్లో ఏదో ఒక గదిలో మాత్రమే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని ఒక్కసారి మనసులో తలుచుకొని మీ సంకల్పాన్ని, మీ కోరికను చెప్పుకోండి. లేదా సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు తీరి మేము ఆనందంగా జీవించాలి, మా జీవితం అద్భుతంగా మారేలాగా చూడు దేవుడా అని వివరంగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఉప్పు బౌల్ను అక్కడ అలా వదిలేసి మీరు మీ పనులు చూసుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వలన నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, మీ తరతరాల వరకు ధన సమస్యలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు అని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇలా పెట్టిన ఉప్పును ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మళ్ళీ మరునాడు రాత్రి తీసివేయాలి. అంటే ఆ ఉప్పు రంగు మారే వరకు ఉంచడం అవసరం లేదు. జాగ్రత్తగా ఈ బౌల్ని బయటకు తీసుకుని వెళ్ళి మీ పెరట్లో లేదా మీ ఇంటి బయట చిన్న గొయ్యి తీసి పాతి పెట్టండి. పెరడు మాకు లేదు అనుకునేవారు మొక్కలు పెంచే కుండీలు వేసినా పర్వాలేదు. ఇలా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.